మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీలో దారుణం చోటు చేసుకుంది. కొత్త ప్లాట్స్ ఏరియాలో భార్యను బండరాయితో కొట్టి చంపాడు. రాజకుమారి అనే మహిళకు గణేష్ అనే వ్యక్తితో 15 ఏళ్ల క్రితం వివాహమైంది. రాజకుమారిపై అనుమానంతో గణేష్ ప్రతిరోజు గొడవపడి చంపుతానని బెదిరించేవాడిని కుటుంబ సభ్యులు తెలిపారు. ఇదే క్రమంలో ఇవాళ భార్య రాజకుమారిని వెనుక నుండి బండరాయితో తలపై కొట్టాడు. దీంతో రాజకుమారి అక్కడికక్కడే మృతి చెందింది. వీరికి ఇద్దరు కూతుళ్లు, ఒక కుమారుడు ఉన్నారు. మృతురాలి తమ్ముడు ఫిర్యాదు మేరకు లక్సెట్టిపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.